అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రపంచము యందు విషయానుభవము యందు ఆసక్తి, అభిలాష ఇత్యాదులను కలిగిన మనస్సు రాగము అనే పాశముతో ఓం రాగస్వరూప పాశాఢ్యాయై నమః జీవుడిని పునః పునః సంసారంలో పరిభ్రమింపజేస్తూ జన్మ జన్మల నుండి వాసనారూపముగా ఉన్న విషయాసక్తిని పదే పదే అనుభవిస్తూ మన యథార్థ జ్ఞానాన్ని పొందకుండా చేస్తుంది. ఇట్టి మనోధర్మాత్మక రాగమనే పాశాన్ని జయించుటకు శ్రీ లలితాదేవి చేతిలో ఎడమవైపు ధరింపబడిన పాశాన్ని ధ్యానిస్తూ మనస్సును శ్రీ లలితాదేవిపై కేంద్రీకరించుటచే చిత్తరూప వాసనాత్మక విషయాసక్తి అనతి కాలంలోనే జయింపబడుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.